ప్రభుత్వానికి ప్రజా సమస్యలు పట్టవా అని పాడేరు మాజీ శాసనసభ్యురాలు, వైకాపా ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి అన్నారు. ఇటీవల మన్య ప్రాంతంలో విస్తారంగా కురిసిన వర్షాల కారణంగా లోతుగడ్డ వంతెన దగ్గర నుంచి బలపం వెళ్లే ప్రధాన రహదారి మూలకొత్తూరు వరకు గతుకులమయమై అధ్వానంగా మారిన నేపథ్యంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రత్యక్షంగా చూడాలనే లక్ష్యంతో మావోయిస్టు వారోత్సవాలను సైతం లెక్క చేయకుండా శుక్రవారం ఆమె లోతుగడ్డ వంతెన వద్దకు చేరుకున్నారు. వంతెన సమీపంలో ప్రధాన రహదారి గతుకులమయం కావడమే కాక గుంతల్లో వర్షపు నీరు నిలిచి వాహనాలు తిరిగేందుకు కూడా ఇబ్బందికరంగా ఉందని పరిస్థితిని ఆమె ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ కోరాబు అనూషాదేవి, జెడ్పీటీసీ సభ్యుడు పోతురాజు బాలయ్య, వైస్ ఎంపీపీ సాగిన వెంగళరావు, బలపం సర్పంచ్ రమేష్ నాయుడు, ఎంపీటీసీలు తాంబేలు మోహన్ రావు, గెమ్మెలి సోని, తాజంగి ఉప సర్పంచ్ రవి, వైకాపా నాయకులు బచ్చల బాబురావు, గెమ్మెల రమణ, పసుపులేటి యోసేపు, శ్రీరాములు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలానికి సంబంధించి ఈరోజు అన్నవరం ఏదైతే లోతుగడ్డ దగ్గర నుంచి మూలకొత్తూరు వరకు దాదాపుగా 9 కిలోమీటర్ల రోడ్ ఏదైతే ఉందో చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్రామస్తులు కానివ్వండి, అదేవిధంగా ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఆల్మోస్ట్ 8 సంవత్సరాల క్రితం ప్రాజెక్ట్స్లోని పిఆర్ ప్రాజెక్ట్స్లో ఈ రోడ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. తర్వాత పరిస్థితులు అంటే వర్షాల కారణంగా కానివ్వండి, ఎక్కడైతే కల్వర్ట్స్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ కల్వర్ట్లు నిర్మాణం చేయకుండా ఉండడం వల్ల ఈ వర్షాకాలంలో రోడ్లు చాలా దారుణంగా తయారయ్యే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. దీనికి సుమారుగా ఇక్కడ నుంచి దాదాపుగా 80 గ్రామాలు, ఎందుకంటే బల్పం పంచాయతీకి సంబంధించి 33 గ్రామాలు, అదేవిధంగా ఇదే దారిన కుడుముసారి పంచాయతీకి సంబంధించి దాదాపుగా 10 నుంచి 12 వరకు గ్రామాలు, అండ్ అదేవిధంగా జీకే వీధి మండలానికి సంబంధించి జెరల, అదేవిధంగా మొండిగడ్డ పంచాయతీకి సంబంధించినటువంటి కొన్ని గ్రామాలు కానివ్వండి, అదేవిధంగా జీమాడుగుల మండలానికి సంబంధించి లువాసింగి కావచ్చు, కిలంకోట పంచాయతీకి సంబంధించి కూడా కొన్ని గ్రామాలు ఆనుకొని ఉన్నాయి. అంటే దాదాపుగా 80 నుంచి 100 గ్రామాల వరకు ఇదే దారిన గ్రామస్తులందరూ కూడా ప్రయాణం చేయాలి. అంటే ఒక ఆసుపత్రి అవసరం వచ్చినా కానివ్వండి, వాళ్ళు పండించినటువంటి పంటల్ని అమ్ముకోవాలన్నా కూడా ఇదే గ్రామానికి రావాలి. అదేవిధంగా ఎలాంటి ఇప్పుడు మనం చూసాం దాదాపుగా ఇక్కడ దాదాపుగా ఆల్మోస్ట్ ఒక 3 వరకు లారీలు, అంటే ఎన్ఆర్ఈజిఎస్ నుంచి సప్లై కావాల్సినటువంటి మొక్కలు కూడా పెద్ద లారీలు అవి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. సో అవి కూడా ఆగిపోయే పరిస్థితులు, ఇంకా ఇటు వెళ్ళే ప్రయాణించలేమని చెప్పేసి అని వాళ్ళు తిరుగు ప్రయాణం చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అంటే ఇంత దారుణమైనటువంటి రోడ్లలో ఈరోజు గిరిజనులు ఎంతో అవస్థలు పడతా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా మా నాయకులు స్థానికంగా ఉన్నటువంటి మా చింతపల్లి జెడ్పీటీసీ గారు, బాలయ్య పడాల్ గారు కానివ్వండి, మా ఎంపీపీ అనుషాదేవి గారు, అదేవిధంగా బెన్నవరం ఎంపీటీసీ సోని కానివ్వండి, స్థానిక సర్పంచ్ బల్పం సర్పంచ్ రమేష్ కానివ్వండి, మా ఎంపీటీసీలు, సో వీళ్ళంతా కూడా ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క పరిస్థితులను వివరించాలనే ఉద్దేశంతో మేమంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. సో వీళ్ళందరి సమక్షంలో కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, కలెక్టర్ గారు ఖచ్చితంగా దీని మీద స్పందించి ఈ త్వరితగతిన ఈ రోడ్డు నిర్మాణం అనేది ఖచ్చితంగా 9 కిలోమీటర్ల రోడ్డు జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏదైతే మార్కెట్ యార్డ్కి సంబంధించి ఏఎంసీ పరిధిలో దాదాపుగా 9 కిలోమీటర్లకి 3 కోట్ల రూపాయల వరకు రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా హెడ్ ఆఫ్ అకౌంట్ అనేది ఆ రోజు ఇవ్వలేదు. దాని వలన కొంతమంది కాంట్రాక్టర్స్ ఎవరు కూడా ఈ వర్క్ చేయడానికి మొగ్గు చూపకపోవడం వలన ఈ రోడ్ ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్కి దీనికి ఖచ్చితంగా దీనికి హ్యాండ్ ఓవర్ చేసి ఖచ్చితంగా ఈ రోడ్ నిర్మాణం పనులు చేయాలని చెప్పేసి అని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఇది రోడ్డు నిర్మాణం పనులు జరగని పక్షాన మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, నేను ఒక మాజీ శాసనసభ్యురాలుగా, ప్రజెంట్ ఎస్టీసీఎల్ అధ్యక్షురాలుగా ఖచ్చితంగా ఈ రోడ్డు నిర్మాణం పనులు జరిగేంత వరకు మీరు ఒక టైం ఇవ్వండి. ఆ టైంలో కనుక రోడ్డు నిర్మాణం పనులు జరగకపోతే గ్రామస్తులతో మేమందరం కూడా ఏకమై ఇక్కడ ధర్నా చేసి ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు నిర్మాణం పనులు జరిగేలాగా చూస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కలెక్టర్ గారికి ఈ సందర్భంగా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, పలుమార్లు, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, మీరు ఎప్పుడు చింతపల్లి వచ్చినా గ్రీవెన్స్ లో కూడా చాలా సందర్భంలో మా ఎంపీపీలు, మా జెడ్పీటీసీలు, మా నాయకులంతా కూడా మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎన్నిసార్లు మేము మొత్తుకున్నప్పటికీ కూడా మీరు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది నిజంగా చాలా చాలా దారుణం. సో ఈ గవర్నమెంట్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద దృష్టి పెట్టండి. గిరిజన ప్రాంతంలో ఏదైతే అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో, అదేవిధంగా ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రోడ్స్ ఏదైతే ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మీరు టేకప్ చేసి మీరు ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.